బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసంధుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: అల్లా చెయ్యి నిండి ఉంది, అంటే ఆయన చెయ్యి నిధితో నిండి ఉంది. ఖర్చు చేయడం వల్ల ఎటువంటి తగ్గింపు ఉండదు. రాత్రి పగలు నిరంతరం ఇస్తూ ఉంటాడు ఆయన. మీరు చూస్తున్నారు కదా, భూమి ఆకాశాల సృష్టించినప్పటి నుండి ఎలా ఖర్చు అవుతుందో, కానీ అతని నిధిలో ఎటువంటి తగ్గింపు ఏర్పడలేదు. అల్లా సుబ్హానతల సింహాసనం నీటిపై ఉండేది. ఇక ఆయన చేతిలోనే ఉపాధి తునిక కూడా ఉంది. ఆయన హెచ్చు తగ్గులను చేస్తూ ఉంటాడు. దీనికి ఆధారం సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం. వేరొక హదీసు అంటే సహీ ముస్లింలో ఈ విధంగా తెలియచేయడం జరిగింది: అల్లా సుబ్హానతల కుడి చెయ్యి నిండి ఉంది అని ఉంది. ఈరోజు మనం అనుకునే విషయాలు చాలా మటుకు ఉన్నాయి. మనం ఖర్చు పెడితే ఖర్చు అయిపోతుంది, మనము ఇంత ధనాన్ని మనం ఖర్చు పెట్టాలా అని కొంతమంది జకాత్ ఇవ్వడానికి కూడా ఆలోచించి జకాత్ ఇవ్వద్దని కొంతమంది స్త్రీలు అబ్జెక్షన్ పెట్టడం, కొంతమంది జకాత్ ఇవ్వడం వల్ల ఏం ప్రయోజనం ఉంది, మనం ఆల్రెడీ ట్యాక్స్లు కడుతున్నాము, అది కడుతున్నాం అని చెప్పేసి అనుకొని దాన ధర్మాలు అనేది చేసుకోకుండా ఉంటున్నారు. కానీ అల్లాహ్ సుబ్హానహు వతఆలా సృష్టిని ప్రారంభించిన కానించి ఇప్పటి వరకు ఎంత ఖర్చు పెట్టాడని ఆలోచించి చూస్తే లెక్కలు కూడా వేయలేం మనం. అన్ని వరాలు అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకు ప్రసాదించాడు. అలాంటి అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకి ఇచ్చిన దాంట్లోంచి అది ఆయనకి అడగట్లేదు, మనకు దాంట్లోనే పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వండి అని చెప్తున్నాడు. మన దాన ధర్మాలు చేయడంలో ఎంత ముందుండాలి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఒక ఖర్జూరపు ముక్కరైనా మీరు అల్లాహ్ ఒక మార్గంలో దానం చేసి మిమ్మల్ని మీరు నరకం నుండి కాపాడుకోండి. అల్లాహకు దానం చేయమని చెప్పట్లేదు, మీకు మీరే సరి చేసుకోండి, మీకు మీరే ఒకరికొకరు సాయం చేసుకోండి, దాన ధర్మాలు చేయండి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనం ఎంత చేసినా అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్థానానికి 1% కూడా మనం వెళ్ళలేం. ఒకసారి ఆలోచించండి ప్రతి ఒక్కరూ. ఇన్షాల్లా దాన ధర్మాల్లో ముందుందాం, సహాయం చేయడంలో ముందుందాం. ఒకరికి సహాయం చేయడంలోనే మనకు ఆనందం ఉంది. అలాగే వేరొక హదీసులో భూలోకవాసులపైన మనం ప్రేమ చూపిస్తే నింగినున్నవాడు మనపైన ప్రేమ చూపిస్తాడు. అల్హమ్దులిల్లాహ్. ప్రతి ఒక్కరూ కూడా అల్లాహ్ యొక్క ప్రేమకు నోచుకునే విధంగా జీవితాన్ని గడుపుదాం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా కూడా మనకు ఆ యొక్క భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ ఖురాన్ మరియు హదీసుల ప్రకారంగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మన యొక్క చేసిన సత్కార్యాలన్నీ కూడా స్వీకరించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మన అందరినీ కూడా నరకం నుండి రక్షించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్వర్గంలో ఉన్న అత్యున్నతమైన ప్రదేశమైన జన్నతుల్ ఫిర్దౌస్లో మనల్ని ప్రవేశింపచేయుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్.